కాజా.
ఊరికే ఉంటే ఊరా పేరా అని చెప్పి కాజాలు చేసాం, దాంతోపాటు బాదుషాలు కూడా. ఈ మొత్తం ప్రాసెస్ కౌంటర్ టాప్ మీద చేయాలి కాబట్టి దాని మీద డస్ట్ ఏం లేకుండా తుడుస్తుంది. చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కూడా ఉండకూడదు అని చెప్పి కొంచెం పిండి ముద్ద తీసుకొని దాంతో తుడుస్తుంది. ఇంకో పక్క షుగర్ సిరప్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గేసినట్టు ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి దానిపైన పిండి వేస్తున్నారు. ఆ పిండిని తీసి ఒక బాల్ లాగా చుట్టి దాన్ని ఇప్పుడు అట్లకర్రతో ఎవరు రుద్దాలా అని చెప్పి డిస్కస్ చేస్తున్నారు. కొంచెం కొట్లాటలు కూడా జరిగాయి అనుకోండి. వీళ్ళందరితో అయ్యే పని కాదని ఆ తర్వాత మన చెఫ్ఫే దాన్ని కంటిన్యూ చేసేసారు. ఈ లోపు షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. బట్టలు ఉతికి ఆరేసినట్టు ఆ పిండిని ఏదేదో చేసేస్తుంది ఈ అమ్మాయి. ఈ పిండిని చాలా థిన్ గా చేశారు. దానిపైన కొంచెం బటర్ రాస్తున్నారు. ఎక్కువ పిండి వాళ్ళ మీద వేసుకొని ఇంకొంచెం పిండి దాని మీద చల్లారు. ఇప్పుడు దాన్ని ఫుల్ గా రోల్ చేసి దాన్ని పీసెస్ పీసెస్ గా కట్ చేస్తే కాజా లాగా వస్తదంట. కాజాలతో మాత్రమే ఆగకుండా బాదుషాలు కూడా చేసామండి. మేమైతే రెండింటికి ఏం పెద్ద తేడా చేయలేదు, దాని షేప్ దీని షేప్ మార్చాం అంతే. అండ్ ఆల్సో వీళ్ళు మా కోసం అంత కష్టపడ్డారు కాబట్టి నేను కొంచెం కష్టం తీసుకొని మసాలా వడలు చేసి పెట్టాను. అండ్ ఆల్సో ఈ కాజాల్ని బాదుషాల్ని ఫ్రై కూడా చేశాను. నేను చేసింది రెండే తప్పులు, పోన్లే పాపం తింటారని వీళ్ళని పిలవడం, ఇంకోటి వీళ్ళకి కెమెరా ఇవ్వడం. ఏది ఏమైతే గానీ చేసిన కాజాలు బాదుషాలు ఈ షుగర్ సిరప్ లో డిప్ చేసి తిన్నాము, చాలా బాగున్నాయి.